అందరూ ఆరాధన చేస్తున్నాడు, ఒక్కడే సైలెంట్గా ఉంటాడు. గత వారం అరెకరం కథ నొక్కేసినోడు ఆడే, ఎదురోని పక్కనోడిని ఎవరిని నుంచొని ఇవ్వలేదు ఆరాధనలో. అతడే ఈ వారం అసలు ట్యాంక్ బండ్ మీద విగ్రహాల్లా ఉండిపోయాడు, కథల్లో మెదలేదు మనిషి. ఎరా వర్షిప్ చేయొచ్చు కదా, అలా ఉండకపోతే మనసు బాగాలేదురా. వీడు మనసు బాగాలేదనే విషయం అందరికీ తెలిసి అందరి మనసులు పాడైపోయిందా కలగొంటాడు. మనకేదో కష్టమున్నా బాధలో ఉన్నా ఎందుకు ఆ ఎగ్జిబిషను, నలుగురిని ఏదో హ్యాపీగా చేసుకోవచ్చు, అలా సీరియస్గా ముఖం పెట్టుకొని ఇంక ఇంట్లో ఎవరు అన్నం తినకూడదు, వీడికి తినబుద్ధి అవ్వకపోతే అందరు చిరాకు చిరాకు చేస్తుంటాడు, గోడను గుద్దేస్తుంటాడు, చిరా పెడుతుంటాడు, ఇసిరేస్తుంటాడు. అంటే తినేవాడు కూడా ఇంకా ఎందుకు మనోడి పరిస్థితి బాగాలేదు, ఇప్పుడు తింటే మనల్ని కొట్టేస్తాడు, ఎందుకు వచ్చిందిలే అని వాళ్ళు కూడా తినటం మానేసి అందరు కూడా ఉపవాసంలో ఉండి తలకో మూలకెళ్ళిపోయి కూర్చుంటే వాడు అసలు నిజమైన ప్రేమ గల కుటుంబంగా సక్సెస్ సాధించినట్టుగా ఫీల్ అవుతాడు.